గత పదకొండేళ్ల కాలంలో దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధి పనులు, సాధించిన ఆర్థిక ప్రగతితో ప్రజలకు సుపరిపాలన అందించారని మీర్పేట్ కార్పొరేషన్లో నిర్వహించిన viksit bharat సంకల్ప సభ సమావేశంలో బీజేపీ నేతలు కొనియాడారు. బీజేపీ ప్రభుత్వం గత పదకొండేళ్ల పాలనపై మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు పసునూరి భిక్షపతి చారి అధ్యక్షతన viksit bharat సంకల్ప సభ కార్యక్రమం మీర్పేట్లోని కనకదుర్గ కన్వెన్షన్ హాల్లో మంగళవారం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షులు పంతంగి రాజ్ భూపాల్ గౌడ్, రాష్ట్ర నాయకులు కొలన్ శంకర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదకొండేళ్ల మోదీ పాలన సుపరిపాలనకు కేర్ ఆఫ్ అడ్రస్ అని, రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు దేశ అభివృద్ధిలో మోదీ తనదైన ముద్ర వేసి రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మొదటి స్థానంలో ఉండాలన్న లక్ష్యంతో ముందుకెళ్తుందని, భారత్ అన్ని రంగాల్లో ఊహించని పురోగతి సాధించి దేశ అభివృద్ధి, రక్షణ రంగంలో బలోపేత విషయంలో ప్రపంచంలోనే నెంబర్ వన్ గా నిలిచిందని, viksit bharat లక్ష్యంతో ప్రధాని మోడీ పనిచేస్తున్న తీరు ప్రపంచానికే ఆదర్శనీయమని, గత అరవై ఏళ్లలో చేయలేని ఎన్నో అభివృద్ధి పనులు ఈ పదకొండేళ్లలో చూపామని, అదే విధంగా తెలంగాణలో కూడా గత పదకొండేళ్లలో ఎన్నో అభివృద్ధి పనులు చేసి చూపించామని వారు తెలిపారు. ఈ సమావేశంలో కార్పొరేషన్ మాజీ అధ్యక్షులు పెండ్యాల నరసింహ, గాజుల మధు, సోమేశ్వర్, మాజీ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా యొక్క మీర్పేట్ కార్పొరేషన్ లో జరిగినటువంటి మన యొక్క కార్యకర్తల సమావేశానికి రావడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. నాడు నేడు అన్నట్లు గతంలో ఇక్కడ పది సంవత్సరాల కింద అయితే ప్రధానమంత్రి రెండు వేల పద్నాలుగు కన్నా ముందున్నటువంటి ప్రధానమంత్రి చేసినటువంటి పనులేంటి, నేడు మన యొక్క నరేంద్ర మోడీ గారు చేసినటువంటి అభివృద్ధి ఏందనే విషయం మీద మేము ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలనే ఒక కార్యక్రమాన్ని ఒక సంకల్పంతో మేము సంకల్ప సభ అని చెప్పి సమావేశాలు ఏర్పాటు చేసుకొని, గతంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి ఒక కీలుబొమ్మ, నేడు ఉన్నటువంటి ప్రధానమంత్రి విశ్వ విఖ్యాత, ప్రజలు మెచ్చిన, జనం మెచ్చిన, ప్రపంచాలు మెచ్చినటువంటి నాయకుడు, ఉక్కు మనిషి. ఆ ఉక్కు మనిషి చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు, అద్భుతాలు ఇవాళ భారతదేశంలో ప్రతి ఒక్కరికి గల్లీ నుంచి చంద్రమండలం దాకా చేసినటువంటి కార్యక్రమాలను జనాలకు తీసుకెళ్లాలనే ఒక సంకల్పంతో ఒక మహాకార్యాన్ని తలపెట్టుకొని కార్యకర్తలకు దిశ దశ నిర్దేశించడం జరిగింది. మన ప్రధానమంత్రి చేసినటువంటి అభివృద్ధి ధన్ జన్ధన్ ఖాతాలు కానీ, అదేవిధంగా ముద్రా లోన్లు కానీ, ఆయుష్మాన్ భారత్ కింద మనము ఇప్పుడు నేషనల్ హైవేస్ గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక రోజుకు ఏడు కిలోమీటర్లు వేస్తే, నేడు మన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వచ్చినటువంటి గవర్నమెంట్ ప్రధానమంత్రి వేయిస్తున్నటువంటి నేషనల్ హైవేస్ ముప్పై ఏడు కిలోమీటర్లు పాయింట్ ఫైవ్ అభివృద్ధి జరుగుతుంది. ఈ విధంగా చెబుతూ పోతే మెడికల్ కాలేజ్ గతంలో ఎన్ని మెడికల్ కాలేజీలు ఉండే, ఇప్పుడు ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు, అప్పుడు ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు, ఇప్పుడు ఉన్నటువంటి ఇంజనీరింగ్ విద్య, వైద్యం, కిసాన్లకు కిసాన్ సన్మాన్ అని చెప్పి మనం యొక్క వాళ్ళకి ఇస్తున్నటువంటి సన్మాన్ కింద ప్రతి ఏటా ఆరు వేల రూపాయలు క్రమం తప్పకుండా డేటు మారకుండా వేస్తున్నటువంటి ఘన చరిత్ర ఇట ప్రధానమంత్రి. ఫసల్ బీమా కింద, అదే విధంగా మనము గతంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నాలుగు కోట్ల గృహాలు నిర్మించడం జరిగింది. నేడు మళ్ళీ మూడు కోట్ల గృహాలు నిర్మించడానికి ప్రధానమంత్రి ఒక పెద్ద సంకల్పం తీసుకున్నారు. ఇప్పుడు ఆ మూడు కోట్ల గృహాలు భారతదేశం అంతటా కులాన్ని, మతాన్ని, ద్వేషాన్ని లేకుండా అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఇందిరమ్మ పథకం అని చెప్పి, ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ, గ్లోబల్ ప్రచారం చేస్తూ ప్రధానమంత్రి ఇస్తున్నటువంటి ఇళ్లపై ఇందిరమ్మ బొమ్మలు వేస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చూస్తూ ఊరుకోరు. ఈ విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించాలి. ఇస్తున్న నిధులు మావి, సొమ్ము మాది, సోకు నీదంటే మేము అట్టి విషయాన్ని తిప్పి కొడతామని చెప్పి మేము మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. నిజమైనటువంటి లబ్ధిదారులకు, అర్హులకు ఇవ్వాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మరియు ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఎన్నో కార్యక్రమాలు నేను చేస్తా చూస్తా అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. నిధులు లేవంటున్నారు, అప్పులు పుట్టట్లేవు అంటున్నారు. మళ్ళీ అప్పులు నిధులు లేవనే విషయం నీవు ఒక ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు నీకు తెలియదా? ఆ రోజు నువ్వు ఆరు గ్యారెంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినావు. ఇవ్వాలి, ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఏవైతే గ్యారెంటీలు ఇచ్చినావో ఆ గ్యారెంటీలు నువ్వు నిలుపుకోవాలి. అవి నిలుపుకోకపోతే మాత్రం ఒక రెండు మూడు నెలల్లో మేము కార్యాచరణ రూపకల్పన చేసుకొని కాంగ్రెస్ ని ఎక్కడక్కడ మేము ఎదుర్కొంటాం, వాళ్ళను ఎదిరిస్తాం, వాళ్ళని అడ్డుకుంటాం అనే విషయాన్ని మేము మీకు అందరికీ సోదరులకు తెలియజేయడం జరుగుతుంది.